జై హో సదాశివ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ శ్రీకుమార్ని. ఈరోజు మనం వినాయక చవితి, గణేష చతుర్థి గురించి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. ప్రతి సంవత్సరం వచ్చే భాద్రపద మాసం శుక్లపక్షంలో వచ్చే చతుర్థిని గణేష చతుర్థి లేక వినాయక చవితిగా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. వినాయక చవితి యొక్క ముఖ్య ఉద్దేశం ప్రకృతిలో ప్రకృతితో మమేకమవ్వడమే వినాయక చతుర్థి యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ప్రకృతిలో దొరికే మట్టి, వివిధ రకాల పూలు, పళ్ళు, కూరగాయలు వీటితో తయారు చేయ చేసేటువంటి పండగే ఈ వినాయక చతుర్థి. నిజానికి గణేష చతుర్థి అనేటువంటిది కంప్లీట్గా ప్రకృతితో మమేకం అవడమే ఈ గణేష చతుర్థి యొక్క ముఖ్య ఉద్దేశం. వినాయక చతుర్థిలో మనం అనేక మంది వివిధ రకాల విగ్రహాలు పెడుతూ ఉంటారు. కానీ సనాతన ధర్మం మీకు మొత్తం ముప్పై రెండు గణపతుల్ని మాత్రమే మనకి సూచించిందండి. ప్రతి ఒక్క గణపతి నేను మీకు స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాను చూడండి. ఈ ముప్పై రెండు గణపతుల్నే మనం వినాయక చతుర్థి రోజు ఉపయోగించాలి. ఇప్పుడు కొత్త కొత్త గణపతులు అందరినీ మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఈ ముప్పై రెండు మంది వినాయకుల్ని మాత్రమే మనం పూజించాలి. అది వదిలిపెట్టేసి కొత్త కొత్త గణపతుల్ని మార్కెట్లోకి కొంతమంది తీసుకొచ్చారు. అది హీరోల అభిమానం ఉందో లేకపోతే పిచ్చికి పరాకాష్ఠలో నాకు అర్థం కావట్లేదు. ఈ ముప్పై రెండు మంది గణపతులు కాకుండా Baahubali Ganapati, Spider Man Ganapati, doctor Ganapati, ఇది వచ్చేసి గబ్బర్ సింగ్ గణపతి, తర్వాత వచ్చేసి దొంగ గణపతి. ఎవడైనా గణపతిని వినాయకుని పూజించేవాడు దొంగ గణపతి చూస్తాను, మీకు చూపించే దొంగ గణపతి. ఆ తర్వాత చూపించే ఈ గణపతి కొత్తగా పుష్ప గణపతి, అదేంటంటే తగ్గేదే అంటారు.
పుష్ప, పుష్పరాజ్, యవ్వ తగ్గేదలే.
నిజానికి వినాయక అన్న శబ్దానికి విఘ్న విఘ్నాలను తొలగించేవాడు కాబట్టి వినాయకుడు అని మీ అందరు. నిజానికి అదొక్కటే కాదండి, వినయంగా ఉంటాడు వినాయకుడు అంటారు కాబట్టి వినయంగా ఉంటాడు. గురువుల దగ్గర చాలా వినయంగా ఉంటాడు కాబట్టి ఆయన వినాయకుడు అని పిలుస్తారు. అంతేగాని నేను పుష్ప తగ్గేదిలే
తగ్గేదలే.
అనే డైలాగులు ఆయన దగ్గరికి రాదు. ఇలాంటి ఇలాంటి దరిద్రమైన పనులు చేయడం, అన్యమతస్తుల దగ్గర మనల్ని వచ్చి హేళన చేయడం, మేము దానికి సమాధానం చెప్పుకోలేక మేము చావాలి. నిజానికి ఇలాంటి పిచ్చి పిచ్చి అన్ని పెట్టకుండా గణపతి అనేటువంటి ఆయన ఆ మహాగణపతి ప్రకృతికి సంబంధించిన గణపతి కాబట్టి ప్రకృతిలో మమేకమయ్యేటువంటి విషయాల్ని మాత్రమే దయచేసి ఈ వినాయక చతుర్థి రోజు మీరు ఉపయోగించాలి, మట్టి వినాయకుని పూజించాలి అన్నది ఈ వీడియో ద్వారా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒకరోజు ప్రదోష వేళ కైలాసగిరిపై మహాదేవుడు నృత్యం చేస్తుంటే అది చూసినటువంటి అమ్మవారు కూడా ముగ్ధురాలైపోయి ఆమె కూడా అంటే అమ్మవారు కూడా ఇద్దరు కలిసి నృత్యం చేస్తున్నారు. వీళ్ళిద్దరు నాట్యం చేస్తుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ముగ్ధురాలై ముగ్ధుడైపోయాడు. ముగ్ధుడైపోయి సంతోషంతో ఆయన కూడా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఆయన నృత్యం చేయడం మొదలుపెట్టాడు. ఇది చూసినటువంటి అయ్యప్ప స్వామి పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కూడా ఆయన కూడా నాట్యం చేయడం మొదలుపెట్టాడు. వీళ్ళిద్దరూ నాట్యం చేస్తున్నారు. ఇలా నాట్యం చేస్తూ ఉంటే మనకి అక్కడ దేవగణాలు, భూతగణాలు, అన్ని గణాలు ఉంటాయి. అందులో మన భూతగణం అన్నమాట. మన భూతగణాలంతా చివర అంటే మానవ గణం ఇలాగ అలా చివర ఒక మానవ గణం కూర్చొని రెండు మానవ గణాలు మాట్లాడుకుంటున్నాయి. ఏమనంటే, చూసావా, ఒకవైపు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు నాట్యం చేస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ అంటే సుబ్రహ్మణ్యుడు అయ్యప్ప స్వామి కూడా నాట్యం నాట్యం చేస్తున్నారు. ఈ వినాయకుడిని చూసావా, అసలు ఏం కదలకుండా చే చేతిలో చప్పట్లు కొట్టుకుంటూ చేస్తున్నాడు అని ఒక గణం అంటే, ఇంకో గణం అంటుంది, ఎందుకు ఏం ఏం చేస్తాడులే అమ్మ, వాడు ఆయనకి అసలే ఊబకాయం, అంత లావున ఉంటాడు, ఆయన నాట్యం చేయగలడా అని వినాయకుడిని కొంచెం ఎకిరిచ్చే ఎక్కిరించేటట్టు మాట్లాడి వెంటనే వినాయకుడికి అది వినపడింది. ఈయన కూడా లేచి కొంచెం లైట్గా, అంటే ఎక్కువ పెద్ద ఫోర్స్ ఏం పెట్టకుండా లైట్గా డాన్స్ చేస్తుంటే మళ్ళీ ఈ రెండు భూతగణాలు మాట్లాడుకుంటున్నాయి. ఏమనంటే, చూసావా వాళ్ళు వాళ్ళంతా చక్కగా చేస్తుంటే ఈయన ఏదో ఒళ్ళు అలగకుండా ఒళ్ళు నొప్పి తెలియకుండా ఎంత చిన్నగా ఏదో పెద్ద ఇది చేసినట్టు ఫీల్ అయిపోతున్నాడో అలా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇది విన్నాడు వినాయకుడు. వినాయకుడికి వినపడింది. ఆయనకి లేచింది తిక్క. లేచి గట్టిగా డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాడు. ఆ దెబ్బకి మొత్తం పద్నాలుగు లోకాలు బిలబలాడిపోయినాయి. ఆ డ్యాన్స్ అంత తీవ్రంగా చేశాడు. ఆ డ్యాన్స్ తీవ్రంగా చేస్తున్నప్పుడు ఎట్టోళ్ళు అటు పారిపోయాడు, ఒక్కడు కనపడల దగ్గర. అప్పుడు ఈ డ్యాన్స్ని చూసి ఇక తట్టుకోలేక అందరు శివుడి దగ్గర పరిగెత్తారు. అప్పుడు శివుడు అన్నాడు, ఆగండ్రా బాబు, నేను కూడా వెళ్ళలేకపోతాను దగ్గరికి, ఆయన నాట్యం అంత ఘోరంగా ఉంది, మనం దగ్గరికి వెళ్ళలేమని. అప్పుడు ఒక కోతి ఆపోజిట్గా డ్యాన్స్ చేస్తుంది. అంటే వినాయకుడు ఏ ఏ మూమెంట్ ఇస్తున్నాడో, ఏ ఫ్లోర్ ఇస్తున్నాడో దానికి ఆపోజిట్ మూమెంట్ డ్యాన్స్ చేయడం మొదలెట్టింది. ఎందుకంటే అది ఉండలేక కోతికి అటు ఇటు జంప్ అవ్వగలదు కదా, జంప్ అవుతూ ఉన్నది. వెంటనే శివుడు ఏం చేశాడంటే ఆ కోతిని పిలిచి, ఇది వినాయకుడు ముందు చేయి పో అన్నాడు. ఇదేంది వినాయకుడు ముందు చేయడం అంటే, నువ్వు చేయరా బాబు నీ తర్వాత చెప్తాను చెప్పి వినాయకుడికి ఎదురుగా మళ్ళీ ఆ కోతి వచ్చి డ్యాన్స్ చేసింది. ఈ కోతి ఎప్పుడైతే డ్యాన్స్ చేసిందో వెంటనే వినాయకుడికి డౌట్ వచ్చింది, ఏంది నేనేమన్నా వేసేటువంటి స్టెప్స్ తాళం ఏమైనా మిస్ అయ్యిందా అని. వెంటనే ఒక్క క్షణం ఆగాడు. ఒక్క క్షణం ఆగానే వెంటనే ఈ కోతి ఏం చేసిందంటే ఆయన గట్టిగా తన రెండు చేతులతో కాలుని తోకతో ఆ చేతుల్ని మొత్తం చుట్టేసింది. చుట్టేసి చుట్టేయంగానే అందరు పరిగెత్తుకుంటూ ఏమైందిరా నీకు అంటే, రెండు మానవ గణాలు మాట్లాడుకున్నాయి, నాకు నృత్యం రాదు, డ్యాన్స్ రాదని మాట్లాడుకుంటున్నా, కోపం వచ్చింది, అందుకే డ్యాన్స్ చేశాను. అప్పుడు వెంటనే మహాదేవుడు వరం ఇచ్చాడు. ఏంటంటే ఎవరైతే నట్టింట్లో ఈ నృత్య గణపతిని పెట్టుకుంటారో వారింట్లో ఎటువంటి గ్రహ బాధ, ఎటువంటి పీడ ఉండదు అని చెప్పేసి ఆయనకి ఈ వరం ఇచ్చాడు. ఈ కథ వల్ల మీకు తెలిసిన నీతి ఏంటి? అందరూ ఏం చెప్తారంటే పైన కథ అంతా వదిలేస్తారు, వదిలేసి కింద చివరాఖరు ఒక డైలాగ్ చెప్పాను కదా, నృత్య గణపతిని ఇంట్లో పెట్టుకుంటే, అది నట్టింట్లో పెట్టుకుంటే గ్రహపీడ ఉండదు, అది పట్టుకుంటారు, అంతేనా? నిజానికి నేను ఈ కథ చెప్పింది మీకు ఆ నృత్య గణపతి ఇంట్లో నట్టింట్లో పెట్టుకోవాలని కాదు. ఇందాకేం చెప్పాను, రెండు మానవ గణాలు చివరాఖరున కూర్చొని మాట్లాడుకుంటుంటే అది స్పష్టంగా వినాయకుడికి వినపడింది, అందుకే ఈ డ్యాన్స్ చేశాడు అని చెప్పారు. ఇది నేను చెప్పదలుచుకుంది. ఆయనకి శూర్పకర్ణాయ అని పేరు. అంటే శూర్పకర్ణ అంటే సూక్ష్మంగా పలికిన మాటలు కూడా ఆయనకి వినపడతాయి. ఎందుకంటే మీరు డీజేల పేర్లతో ఒళ్ళు హోరెక్కిచ్చిస్తారు. అవతలోడి అవతలోడి గురించి ఆలోచించరు. అదే ఆ స్పీకర్లు పెడుతుంటే దడ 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 అంటే అక్క స్పీకర్లో కూర్చుని ఎదురువాడికి కానీ దాదాపు ఒక రెండు కిలోమీటర్లు కూర్చున్నవాడు కూడా ఒళ్ళు దడ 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 అని ఉంటుంది. అంత పెద్ద స్పీకర్లు పెట్టి ఏం చేస్తారు నాకు అర్థం కాలే. ఆయనకి చిన్నగా చెప్పిన అనపడుతుంది, మనకి చెవుడేమో, ఆయనకి కాదు. ఆయనకి అంత పెద్ద డీజేలు బీజేలు గీజేలు ఏం అవసరం లేదు. అందులోనూ కొన్ని పాటలు పెడతారు, దరిద్రమైన పాటలు పెడతారు.
ఉదాహరణకి
బాగుందమ్మ చూపుకు నచ్చింది, చూపులతోనే గుండెను మెత్తని చూపులు గుచ్చింది.
ప్రతి డీజేలోనూ నేను ఈ పాటలు వినని డీజే అంటూ ఏం లేదు. ఈ దరిద్ర పాటలు వేరే వినండి. ఇంత దరిద్రమైన పాటలన్నీ దేవుడి ముందర పెట్టేది. భక్తి పాటలైనా పెడతారా, పనికొచ్చే పాటలైనా పెడతారా? ఏంటిది? వద్దండి, ఆ పాటలు మా నోట్లో కూడా నాకు పాడడం కూడా ఇష్టం ఉంటుంది నాకు. ఇలాంటి దరిద్ర పాటలన్నీ దేవుడి ముందర పెట్టేది అంత అవసరమా? మీకు కావాలంటే కొత్త ఒక ఒక రోజు అనుకొని పెద్ద డీజే తెప్పించుకొని మీ మీకు పుట్టినరోజు పార్టీలు ఉంటాయి కదా, ఆ పుట్టినరోజు పార్టీల్లోనో లేకపోతే మీ పెళ్లి బాజాల్లోనో అది సొంత అది సొవ్వు విషయం. పెళ్లి బాజాలు అవన్నీ సొవ్వు విషయం కాబట్టి అందరూ మీరు చేసుకోండి. దేవుడికి సంబంధించిన ఏ విషయంలోనూ ఇలాంటి దరిద్ర పాటలన్నీ పెట్టి సనాతన ధర్మాన్ని, దేవుణ్ణి అవమానించకండి. అలాగే ఈ వినాయక చతుర్థి రోజు మట్టి వినాయకుడినే పూజించండి. అలాగే ప్రకృతిలో సంబంధించినటువంటి విశేషాలైనటువంటి పత్రులనే ఉపయోగించండి తప్పించి ఇంకో కొత్తది వద్దు. డీజేలు బీజేలు అన్నీ బ్యాన్ చేయండి. ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాల్లో Haindavasakthi ఎప్పుడు ముందుంటుంది. Haindavasakthi ప్రతి సంవత్సరం వినాయక మండపంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గణేష మండపాన్ని నిర్వాహకుల్ని కలిసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి సంబంధించిన వినాయకుడిని ప్రతిష్ఠించవద్దని, మట్టి విగ్రహాల్ని పూజించాలని, అదేవిధంగా స్పీకర్లు తక్కువ సౌండ్లో పెట్టాలని, అక్కడ సినిమా పాటలు పెట్టొద్దని, ఇలాగ ప్రతి సంవత్సరము తమకు తెలిసినటువంటి గణేష మండపాల దగ్గరికి వెళ్ళి ప్రతి సంవత్సరం వాలంటీర్ల సహాయంతో, Haindavasakthi వాలంటీర్ల సహాయంతో చెప్తూ ఉన్నారు. అలాగే ఈ సంవత్సరము వినూత్న పోరాటంగా పోస్టల్ కార్డ్స్ ద్వారా ప్రతి ఒక్కరికి విషయాన్ని చేరవేసేటట్టుగా, ప్రతి ఒక్క ప్రతి ఒక్క గణేష మండపానికి ఇలాంటి విషయాలు చేరేటట్టుగా తమ స్వహస్తాలతో రాసి ఈ పోస్టల్ కార్డ్స్ని తయారు చేస్తున్నారు. ఇందులో విశేషం ఏంటంటే Haindavasakthi వాలంటీర్లు తమ స్వహస్తాలతో రాసి ఈ పోస్టల్ కార్డ్స్ని రిలీజ్ చేస్తున్నారు. మీరు అడగొచ్చు, లేక ఉచిత సలహా ఇవ్వచ్చు. అదేంటంటే కంప్యూటర్లో టైప్ చేసి ప్రింట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, అది కొట్టంగానే రెండు వేలు రెండు వేల కార్డ్స్ యాక్చువల్గా మేము రాస్తుంది ఇప్పుడు, ఇలాంటి రెండు వేల కార్డ్స్ వచ్చేస్తాయి కదా అని. కానీ ఇక్కడ ధర్మ పోరాటం అంటే అర్థము ధర్మాన్ని ఆచరించడము, అలాగే తెలియచేయడము, రెండు ఉంటాయి. ఇక్కడ Haindavasakthi రెండు పనులు చేస్తుంది. ధర్మాన్ని మేము ఆచరిస్తున్నాం, అలాగే అదే విషయాన్ని మేము పోరా ఈ విధంగా పోరాడాలని కూడా చెప్తున్నాం. చేత్తో రాసి చేయడానికి గల కారణం ఉంటే కారణం ఏంటంటే మాకు హైందవ శక్తికి ఉన్నటువంటి కమిట్మెంట్, అంటే ధర్మం మీద మాకున్న కమిట్మెంట్ని తెలియచేయడమే ఇక్కడ ముఖ్య ఉద్దేశం. అలాంటి కమిట్మెంట్ మీ దగ్గర నుంచి కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఒక ఒక కంప్యూటర్ తీసుకొని, మా హైందవ శక్తికి చాలా కంప్యూటర్లు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ప్రింటర్లు కూడా ఉన్నాయి, అందులో ప్రింట్కి వచ్చే ఆప్షన్లు కూడా మాకు ఉన్నాయి. కానీ అది చేయడం చేతకాక కాదు. మేము వాలంటీర్లు అయినటువంటి మేము ఎంత కమిట్మెంట్తో పనిచేస్తున్నాము ధర్మం కోసము అని చెప్పడమే ఈ Haindavasakthi యొక్క ఈ పోస్టల్ కార్డు యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి ఇది అర్థం చేసుకోండి. మరొక్కసారి అందరికి చెప్తున్నాము, వై వినాయక చతుర్థి అంటే ప్రకృతిలో ప్రకృతితో మమేకమవడము. దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించినటువంటి వినాయకుడిని పూజించకండి. అది పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. అలాగే సినిమా పాటలను, ముఖ్యంగా సినిమా పాటలను ఈ వినాయక మండపాల్లో పెట్టవద్దు. అలాగే డీజేలు బీజేలు అన్నీ కూడా ఆఫ్ చేసి సాంప్రదాయ మంగళ వాయిద్యాలను అలాగే సాంప్రదాయ నృత్యాలను దయచేసి ప్రోత్సహించండి. అందరికీ ఆ వినాయకుని యొక్క సకల శుభాలు ఆశీస్సులు అందరికీ అందరినీ కోరుకుంటూ మీ Haindavasakthi శ్రీకుమార్. జై హో సదాశివ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.